హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే ఆరో రోజు అమ్మవారిది లలితాదేవి రూపం అయితే నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ టెన్ అయితే అవుతుంది. సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం. అమ్మవారి పూజ అయితే అయిపోయింది. ఈరోజు చామంతి పువ్వులు అండ్ అమ్మవారిది పసుపు రంగు అంచు చీరతో అయితే మంచిగా డెకరేట్ చేశారు లలితాదేవి రూపంతో. ఈ దర్శనం వరకు, ఈ వీడియోస్ వరకు నా భాగ్యం ఉంది, ఇంతవరకు ప్రాప్తం అనుకుంటున్నాను. నాకు పూజలు రాకపోవటానికి, పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవటానికి, చేయకపోవడానికి లైఫ్లో ఫస్ట్ టైం ఈ వీడియోస్ తీయటం ద్వారా అయినా అమ్మవారిని డైలీ దర్శనం చేసుకుంటున్నాను. అది చాలా అంటే చాలా తృప్తిగా ఉంది. మీ అందరికీ కూడా నేను అందరూ అంటే మీరు నువ్వు చూపించకపోతే మేము ఎక్కడ చూడట్లేదు అనుకుంటావా అనుకోవచ్చు మీరు, అలా అనుకోబాకండి. అమ్మంటే అమ్మే కదా, మంచిగా ఎన్నిసార్లు చూసినా ఎంత చూసినా చూడాలని అనిపిస్తుంది. అలంకారం కూడా అక్క అయితే చాలా మంచిగా చేశారు నిజంగా. ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప, కరుణ, కటాక్షం మనందరి మీద ఉండాలి అని కోరుకుంటూ please subscribe, like it. Thank you.